Eighth pay commission కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ న్యూస్. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై కీలక అప్డేట్. కసరత్తు ప్రారంభించిన కేంద్రం. కేంద్రంలోని మోడీ సర్కార్ ఎనిమిదో పే కమిషన్ విషయంలో సరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో సమావేశాలు ముగిసేలోగా కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో పే కమిషన్ చైర్మన్ నియామకం, అలాగే ఇతర సభ్యుల నియామకం జరిపే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు చేయాల్సిన పని, కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతి వీడియో మేము చేసేది ప్రతిదీ మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా తెలియబడుతుంది కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి మీరు చివరి వరకు చూడగలిగితే ఇక్కడ ఉన్న సమాచారం ఏందో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎప్పుడు ఎప్పుడవుతుంది, ఏం కథ అనేది మీకు పూర్తి సమాచారం ఎక్కడో మధ్యలో కానీ చివరిలో కానీ ఎక్కడో ఒక దగ్గర చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడగలిగితే మీకు అర్థమవుతుంది. మరి మీరు దయచేసి చివరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఎవరైనా ఇప్పుడు దీని విషయాలు తెలుసుకోవడానికి మళ్ళీ మెసేజ్ చేస్తున్నారు, అర్థం కాలేదని చెప్పేసి. కాబట్టి అందుకే మీకు విన్నవించుకునేది ఏంటంటే చివరి వరకు చూడమని. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎయిత్ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు బంపర్ న్యూస్. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి కేంద్ర ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించింది. కేంద్రంలోని మోడీ సర్కారు ఎనిమిదో పే కమిషన్ విషయంలో సరైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో సమావేశాలు ముగిసేలోగా కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో పే కమిషన్ చైర్మన్ నియామకం, అలాగే ఇతర సభ్యుల నియామకం జరిపే అవకాశం ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో చాలా కాలంగా ఆలస్యం చేస్తున్న నేపథ్యంలో త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఉద్యోగుల నుంచి వస్తున్న ఒత్తిడి నేపథ్యంలో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేయాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి అప్పటికి చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం అప్పటి నుంచి ఇంకా జరగలేదు. ప్రస్తుతం జూలై నెల ముగింపుకు వచ్చేసింది. ఆగస్ట్ నెల ప్రారంభం కానుంది. ఒకవేళ ఆగస్టు నెలలో చైర్మన్ ఎంపిక చేసినప్పటికీ ఎనిమిదో పే కమిషన్ అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వానికైతే సిఫార్సులు అందించడానికి కనీసం సమయం పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే, ఈ లెక్కన చూసినట్లయితే ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి అందడానికి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం సిఫార్సులను అమలు చేయడానికి మరో మూడు నెలల సమయం పట్టే అవకాశం ఉంటుంది. అంటే దాదాపు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చివరి నాటికి కానీ ఈ ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే దారి కనిపించడం లేదు. ఇది ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో పే కమిషన్ విషయంలో త్వరలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని, ముఖ్యంగా ఇందులో భాగంగా ఉద్యోగుల సంఘాలు సైతం కేంద్రానికి, కేంద్ర ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలియజేస్తూ విజ్ఞాపన పత్రాన్ని కూడా అందజేశాయి. ఇందులో భాగంగా ఎనిమిదవ pay commission terms of reference రూపొందించాలని డిమాండ్ చేసింది. మరోవైపు ఏడవ పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీకి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగియనున్నాయి. ఈ నేపథ్యంలో ఏడవ పే కమిషన్ సిఫార్సు చేసిన ఈ డిఏ అలవెన్సులు కేంద్ర ప్రభుత్వం ఇంకా బాకీ ఉంది. వీటిని వెంటనే విడుదల చేయాలని కూడా ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం డిఏ విడుదలపైన త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆగస్టు పదిహేనవ తేదీన డిఏకి సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్య గమనిక ఏంటంటే, ఎనిమిదో పే కమిషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే గెజిట్ నోటిఫికేషన్ మాత్రమే ప్రామాణికంగా భావించాలి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం జరుపుతుందని వార్తలు వస్తున్నాయి కదా. దీంతో ఉద్యోగులు పెద్ద ఎత్తున నిరాశలో ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాటికి ఏడవ పే కమిషన్ సిఫార్సులు నిలిచిపోనున్నాయి. అదే సమయంలో జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో జూలై నెల వచ్చినప్పటికీ ఇంకా పే కమిషన్ ఏర్పాటు చేయకపోవడంతో ఉద్యోగులు నిరాశ చెందుతున్నారు అని చెప్పవచ్చు. ఎందుకంటే పే కమిషన్ ఏర్పాటు అనంతరం కొత్త పే కమిషన్ సవరణ సిఫార్సులు అమల్లోకి రావడానికి కనీసం కొంత సమయం, అంటే ఏడాది వరకు సమయం పట్టే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక కోటికి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ఎప్పుడు జరుగుతుందని ఎదురుచూస్తున్నారు. పే కమిషన్ అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను సమీక్షించి సవరించడం, వాటిని సిఫార్సు చేయడం వంటివి చేస్తుంటాయి. వేతన సంఘం సిఫార్సుల్లో ప్రధానంగా ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు, పదవి విరమణ ప్రయోజనాలను గణనీయంగా ప్రభావితం చేస్తాయి. పే కమిషన్ సాధారణంగా ఉద్యోగుల వేతనాలను పెంచేందుకు లేదా నిర్ణయించేందుకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటన ద్వారా అమలు చేస్తుంది. ఏడవ పే కమిషన్ సవరణ ప్రకారం రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించారు. అదే సమయంలో ఎనిమిదవ పే కమిషన్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఉద్యోగులు ఉండాలని పట్టుబడుతున్నారు. ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సుల్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనీసం రెండు పాయింట్ ఎనభై ఆరు ఉండాలని పట్టుబడుతున్నారు. ఎనభై ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం ఫిట్మెంట్ కారకం టూ పాయింట్ ఎయిటీ సిక్స్కి సవరించబడకపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రాథమిక వేతనంలో గణనీయంగా పెరుగుదలను చూడవచ్చు. ఉదాహరణకు పే లెవెల్ ఒకటిలో ప్రస్తుతం పద్దెనిమిది వేలు పొందుతున్న వారి జీతం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభైకి పెరగవచ్చు. లెవెల్ టూ ఉద్యోగులకు రూపాయలు యాభై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు లభించవచ్చు. లెవెల్ త్రీ ఉద్యోగులకు ప్రస్తుతం ఇరవై ఒకటి వేల ఏడు వందల నుండి అరవై రెండు వేల అరవై రెండు లభించవచ్చు. లెవెల్ సిక్స్లో ప్రాథమిక వేతనం ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి లక్ష వరకు పెరగవచ్చు. లెవెల్ టెన్లో ఎంట్రీ లెవెల్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల జీతాలు యాభై ఆరు వేల ఒక్క వంద నుండి దాదాపు ఒకటిన్నర లక్ష కంటే ఎక్కువ, అంటే ఒకటి పాయింట్ ఆరు లక్షలకు పెరగవచ్చు. ఎనిమిదవ పే కమిషన్ సంబంధించిన వార్తల కోసం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే గజిటెడ్ నోటిఫికేషన్ మాత్రమే ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతవరకు bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.